ఏమండి మీరు రాకపోతే?
లక్ష్మి, లక్ష్మి, ఈ రాజా ఉన్నంత వరకు నీపై ఈగ కూడా వాళ్ళనివ్వడు.
రాజా, ఆ నమ్మకంతోనే జీవిస్తున్నాను. మీరు ఎప్పుడింతే చెప్పిన టైంకి అస్సలు రారు.
లక్ష్మి, హాస్పిటల్లో పేషెంట్ చూసుకొని వచ్చేసరికి నాకు ఈ టైం అయింది.
మీకు ఎప్పుడు పేషెంట్స్ గొడవే, ఈ ప్రియుల గొడవ అస్సలు లేదు.
లక్ష్మి, నా గుండె గుడిలో వెలిసిన అనురాగదేవతో నీవు, నీవు నా పాలిట విజయలక్ష్మివి.
రాజా, తల్లిదండ్రులు ఎవరైనా నన్ను దగ్గర చేరదీసిన దేవుడు మీరు. మీ స్థాయికి పనిగా నన్ను మీ గుండెలో దేవతలు ఆరాధిస్తున్నారు. మీరు నాకు దేవుడితో సమానం.
చెప్పు లక్ష్మి, నీలాంటి మంచి మనసు గల అమ్మాయి నాకు దొరకటం నాకు చాలా అదృష్టం. అందుకే ఈ సమయంలో ఇంత సైలెంట్గా ఉండటం కరెక్ట్ కాదేమో.
మరి ఏం చేయమంటారో చెప్పండి శ్రీవారు.
ఏముంది, ముచ్చటగా మూడు ముద్దులు ఆరు కౌగిలింతలు ఇస్తే ఈ పూటకు సరిపెట్టుకుంటాను.
అవన్నీ పెళ్ళైన తర్వాతే.
అప్పటి వరకు ఆగలేను డియర్.
తప్పదు మరి, ఆగాల్సిందే.
లక్ష్మి, నీకు గుడ్ న్యూస్. ఈ రోజు రాత్రి మన ఊరి రామాలయంలో మన ఊరి పెద్దల సమస్యలు, ఎంపీపీ గారి సమస్యలు నేను నిన్ను పెళ్లి చేసుకుందామని నిర్ణయించుకున్నాను. ఆ విషయం చెప్పడానికి ఇక్కడికి వచ్చాను లక్ష్మి.
రాజా, ఎంత మంచి వార్త చెప్పారు. ఈ శుభగడియ కోసమే నేను ఇన్ని రోజులు ఎదురు చూస్తున్నాను.
చూస్తూ ఉండడమేనా, ఏమన్నా ఇచ్చేది ఉందా?
నా దగ్గర ఏముందని ఇచ్చేది?
ఇవ్వాలే కానీ ఏమైనా ఇవ్వచ్చు డియర్.
చీ పోండి.
అబ్బో, అమ్మాయి గారి సిగ్గు మొగ్గలా తయారైందే. ఇంతకన్నా అవకాశం మరొకటి రాదేమో.
ఏమండి, ఎవరైనా చూస్తారు, వదలండి.
చూస్తే చూడని వారు కూడా ఇంటికెళ్ళి ప్రాక్టీస్ చేస్తారు. ఇక నేను ఆగలేను డియర్. ఈ మల్లెల సువాసనలో రగిలిపోతున్న నీ యవ్వన సౌందర్యాన్ని నా కౌగిలో కలిపేస్తే మన కోసం అన్నట్టు నీ ఆనంద సమయాన్ని ఆనందంగా ఎంజాయ్ చేద్దాం.
అలాగేనండి.
ఓ ప్రేమ స్వాగతం, నీతోనే జీవితం. ఓ ప్రేమ స్వాగతం, నీతోనే జీవితం.
అతిథిలాగా వచ్చేసావు, మనసు నాకు ఇచ్చేసావు.
ఇలా నన్ను వీడక ఉంటే చాలు తోడుగా.
నన్నే నీవు చేరగా నీకే వేల వేడుక.
ఓ ప్రేమ
ఇన్నాళ్ళుగా లేదే మరి ఈ రోజే ఏమైనది? నా గుండెపై నీ సంతకం ఎలాగ చేరినది?
వింటే మరి నీవన్నది వెన్నెల గోదావరి, అంతే మరి ప్రేమన్నది చిత్రాలు చేసినది.
నీ చూపే తాకెనుగా వెలుగుల తొలి పున్నమిలా.
నీ చూపే తాకెనుగా వెలుగుల తొలి పున్నమిలా.
పల్లవించు ప్రాయం అందించమంది సాయం.
ఓ ప్రేమ స్వాగతం,
మది నీకే అంకితం.
నీరాకనే కోరిందిలే నూరేళ్ల నా జీవితం. పూరించక అందించవా లేలేదని అధరం.
వాసంతమే నా సొంతగా అంటోంది నీ పరిచయం. నీ ధ్యాసలో నాలుగా నీ తలపే అతి మధురం.
జేగంటే మోగెనుగా శుభమస్తను దీవెనగా.
జీగంటే మోగెనుగా, శుభమస్తను దీవెనగా.
హాయి రాగమేదో మనసంత నిండిపోగా.
ఓ ప్రేమ స్వాగతం, అది నీకే అంకితం.
ఓ ప్రేమ స్వాగతం, నీతోనే జీవితం.
అతిథిలాగా వచ్చేసావు, మనసు నాకు ఇచ్చేసావు.
ఇలా నన్ను వీడక ఉంటే చాలు తోడుగా.
నన్నే నీవు చేరగా, నిన్నే వేల వేడుక.
ఓ ప్రేమ, ఓ ప్రేమ.
ఇంకా రెండు నిమిషాల్లో.